Land titling act 2022 రద్దు కాబోతా ఉంది. chandrababu naidu 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం మెగా డిఎస్సి అని చెప్పారు. మెగా డిఎస్సి ఫైల్ మీద మొదటి సంతకం చేయబోతా ఉన్నారు. ఇక రెండో సంతకం ఏమిటి అని చాలామంది చర్చించుకున్నప్పుడు land titling act ఏదైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మలతో పాస్ పుస్తకాలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ జరగగానే ఇచ్చే ఆ పేపర్లు, స్టాంప్ పేపర్లు, వాటన్నిటి మీద ఫోటోలు వేసుకొని ఒరిజినల్స్ ఇవ్వకుండా ఒరిజినల్స్ అన్ని గవర్నమెంట్ దగ్గర తాకట్టు పెట్టి ఇక కేవలం జిరాక్స్ కాపీలు మాత్రమే ఇస్తా, మీ ఒరిజినల్స్ కావాలంటే ఇవ్వడానికి సాధ్యం కాదు, అవన్నీ నేను తాకట్టు పెట్టుకుంటా, నేను అప్పులు తెచ్చుకుంటా అని చెప్పాడు. ఇక జనం అంతా భయపడిపోయారు, మా పొలాలన్నీ పోయినట్టే, ఈ మునాకొడుకు మళ్ళా గెలిస్తే ఇక ఈ భూములన్నీ తాకట్టు పెడతాడు. ఇప్పటికే విశాఖపట్నంలో ఐటీఐ కాలేజీ పెట్టాడు, పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాడు, వెలగపూడి సచివాలయం పెట్టాడు, విజయవాడలో బెరం పార్క్ పెట్టాడు, తాకట్టు. ఇక అదృష్టవశాత్తు గుంటూరు ఏసీ కాలేజీ, జేకేసీ కాలేజీని వదిలేశాడు, అవి చూసినట్లేదు. చూస్తే హిందూ కాలేజీతో సహా తాకట్టు పెట్టేవాడే. ఇక land titling act 12వ తేదీ రద్దు కాబోతా ఉంది. ప్రజలు ఎవరి భూమి వాళ్ళ దగ్గర ఉంటుంది, రిజిస్ట్రేషన్లు కూడా పాత విధానంలో కొనసాగుతాయి. రిజిస్ట్రేషన్ కాగానే మీ చేతికి ఒరిజినల్ సర్టిఫికేట్ వస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. కేంద్ర ప్రభుత్వం land titling act తెచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం తప్పులేదు అని చాలామంది ప్రచారం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఆయా రాష్ట్రాలకు అనుకూలంగా ఆ యాక్ట్లో సవరణ చేసుకునే అవకాశం కల్పించింది. అనేక రాష్ట్రాల్లో పరిమితులు ఉంటాయి. కొన్ని రాష్ట్రాల్లో అసలు వేరే వాళ్ళు వెళ్ళి ఆ భూములు కొనడానికి అవకాశం కూడా ఉండదు, జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రాల్లో. మరికొన్ని ప్రాంతాల్లో ఎస్టీ చట్టం అమల్లో ఉంటుంది. ఆ ప్రాంతాల్లో గిరిజనులు ఉండే ప్రాంతాల్లో ఎవరు భూములు కొనడానికి లేదు, గిరిజనులు మాత్రమే కొనుక్కోవాలి. అలాంటి ఎగ్జామ్షన్స్ ఉంటాయి. అవన్నీ సవరణ చేసుకుని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి అనుకూలంగా కొన్ని కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఆ చట్టాన్ని జనం మీద వేసి రుద్ది ప్రభుత్వ భూములన్నీ, ఈ ప్రైవేటు భూములు, ప్రైవేటు వ్యక్తుల భూములన్నీ ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టే విధంగా, ఈ ప్రభుత్వం తీసుకెళ్లి బ్యాంకులో పెట్టి లోన్లు తెచ్చుకునే విధంగా చేశారు. ఆ చట్టం కాలం చెల్లింది, జనం కూడా భయపడిపోయారు. కష్టపడి సంపాదించుకున్న సొమ్ము, వారసత్వంగా వచ్చిన భూములు ఇవన్నీ ఏదన్నా కొంచెం బ్యాంకులో పెట్టుకుంటే లోను అవసరమైనప్పుడు తెచ్చుకోవచ్చు అని ఆలోచిస్తే అసలు కాగితం లేకుండా చేయాలని చూసినాడు. జనం అయితే అధికారం పీకి పక్కన పడేశారు. ఇక 12వ తేదీ land titling act రద్దు కాబోతా ఉంది. రెండో సంతకం land titling act మీద పడబోతా ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఆ ప్రక్రియ కూడా ముగిసిపోద్ది. దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.